హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. Summer వచ్చిందంటే ఈ rooh Afza syrup ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిందే. ఈసారి అయితే నేను ఇంకా ఒక బాటిల్ ఫినిష్ చేయలేదు. కానీ ఎక్కువ మంది వచ్చినా మన ఇంట్లో వాళ్ళకైనా పిల్లలకైనా ఎలా చేసి పెడితే చాలా ఇష్టంగా తాగుతారన్నమాట. మన రోజ్ సిరప్ ఇంట్లోనే చేసుకోవచ్చు. కాకపోతే ఇది తెచ్చిపెట్టుకుంటే ఇన్స్టెంట్గా చేసుకోవడానికి బాగుంటుంది. దీంతో చాలా రెసిపీస్ చేయొచ్చు. నాకు నేను ఎక్కువగా చేసే ఒక త్రీ రెసిపీస్ అయితే షేర్ చేస్తున్నాను. మనం కావాలంటే ముప్పై రకాలుగా కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఇంగ్రీడియంట్స్ మార్చి మనకి నచ్చినట్టుగా తీసుకోవచ్చు. ఇక్కడ జార్స్ చూపిస్తున్నాను కదండి, మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్న పిల్లలకి స్ట్రాతో ఉన్నాయి కూడా ఉంటాయి కదా, కానీ ఆ రోజు అవి లేవు. ఇక్కడ ఫస్ట్ రెసిపీగా నేను పాలతో చేసి చూపిస్తున్నాను. వాటర్ వేసి కూడా చేసుకోవచ్చు. పాలు వేసుకోవాలి. ఇవేంటంటే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు. చల్లగా తాగడం కోసం నేను కూల్గా అంటే కొంచెం చల్లగా ఉన్న పాలు తీసినాను తీసుకున్నాను. ఇక్కడైతే సిరప్ యాడ్ చేస్తున్నాను కదా, అది పటిక బెల్లం సిరప్ మాట. పంచదార కాదు, బెల్లం కాదు. కావాలంటే తేనె వేసుకోవచ్చు, కానీ తేనె వేసినా బెల్లం వేసినా వేరే టేస్ట్ అండి. మనం పంచదార ఇష్టం లేని వాళ్ళు పటిక బెల్లం వేసుకోవచ్చు. నేను పటిక బెల్లాన్ని దంచి నీళ్ళు పోసి పాకంలాగా పెట్టి ఉంచుకుంటాను అనమాట. అది ఒక two days three days back చేశాను, ఇంకా ఉంది కదా అని అదే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏం నేను వీడియోలో యాడ్ చేయలేదు. పటిక బెల్లం చాలా మంచిది, చలవ చేస్తుంది. నిహాల్కి పటిక బెల్లం తినే అలవాటు ఉంది. వాడికి ఏం లేకపోయినా చిన్న పటిక బెల్లం ముక్కైనా ఇస్తే ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి అడుగుతూ ఉంటాడనమాట. నేను ఇస్తూ ఉంటాను. అది పటిక బెల్లం సిరప్ వేసిన తర్వాత rooh Afza రెండు స్పూన్లు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మనకి కలర్ మారుతుంది కదా. ఇప్పుడు మనకి వాటర్ మెలన్ బాగా సీజన్ ఇప్పుడు బాగా దొరుకుతుంది కదా, వాటర్ మెలన్ పీసెస్ కట్ చేసుకోవాలి. గింజలన్నీ తీసేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకున్న తర్వాత వీటిలో యాడ్ చేసేసుకోవాలి. ఇది ముస్లిమ్స్ ఎక్కువగా చేసుకుంటారంట రెసిపీ. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో నేనైతే మొన్న మస్క్ మిలాన్ కూడా వేసి చేశానండి, బాగుంది. అంటే వాటర్ మిలాన్ ప్లేస్లో మస్క్ మిలాన్ వేసాను అనమాట, అది కూడా బాగుంది. ముందే నేను సబ్జాలని నానబెట్టి పెట్టుకున్నాను కొంచెం, వాటిని కూడా వీటిలో వేసేసాను. నిజంగా ఇది టేస్ట్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా నచ్చుతుంది, మనం కూడా చాలా హ్యాపీగా తాగొచ్చు. దీంట్లో వాటర్ మిలాన్ వేసాను కాబట్టి పొట్టంతా చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. ఇది సెకండ్ రెసిపీ. సేమ్ దీంట్లో కూడా పాలే, కాకపోతే కొంచెం వాటర్ మిక్స్ చేశాను, దానివల్ల కొంచెం బాగా పల్చగా ఉన్నాయి. తర్వాత దీంట్లో సగ్గు బియ్యాన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటే అలాగా జెల్లీలాగా ట్రాన్స్పరెంట్గా తయారవుతాయి కదా, అలా చేసుకోవాలన్నమాట. నేను ప్రాసెస్ చూపించలేదు కానీ చెప్తున్నాను. పెద్ద సగ్గు బియ్యం ఇలాంటివైనా తీసుకోవచ్చు, దీనికన్నా పెద్దవైనా తీసుకోవచ్చు, కానీ చిన్నవి ఉంటాయి కదా నైలాన్వి, అవి తీసుకోవద్దు. ఇవైతే కొంచెం మన జిగురుగా జెల్లీలాగా బాగుంటాయి. నేనైతే ఇవే వాడతాను ఎప్పుడుని. వేసి నానబెట్టి తర్వాత ఉడికించుకున్న తర్వాత వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఒక మూడు గరిటెల వరకు వేసుకుంటున్నాను. ఇదైతే ఇన్స్టెంట్ ఎనర్జీగా కూడా యూజ్ అవుతుంది. దీంట్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి చలవ చేస్తుంది, చాలా మంచిది. మా పెద్దోడికి ఇది చాలా ఇష్టము, చిన్నోడికి అయితే వాటర్ మెలన్ది ఇష్టం అన్నమాట.
దీంట్లో రూహ్ అఫ్జా ఒక గరిటె వేసి కలుపుతున్నాను. మెయిన్ ఈ కలర్ చాలా అట్రాక్టివ్‌గా ఉంటది. మంచి స్మెల్ వస్తది. ఒకవేళ ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఈ రెసిపీలేమి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి తెచ్చుకుంటే సరిపోద్ది. డీమార్ట్‌లో తెచ్చాను నేను రూహ్ అఫ్జా సెవెంటీ రూపీస్ ఎంతో ఆఫర్‌లో ఉందనుకుంటా. ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతుంది ఇది. సబ్జాలు కూడా వేసి కలిపేస్తే ఆ రెసిపీ ఆ డ్రింక్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మూడోసారి ఇది చాలా రెగ్యులర్‌గా చేస్తాను. మా వారు గ్రౌండ్‌కెళ్ళొచ్చినా, పీటీకెళ్ళొచ్చినప్పుడు ఎక్కువ డీహైడ్రేట్ అయిపోతారు కదా! అలాంటప్పుడు ఇస్తూ ఉంటాను. తాగుతారన్నమాట. ఫస్ట్ నిమ్మకాయ పిండేసుకుని రూహ్ అఫ్జా రెండు స్పూన్లేసి, నానబెట్టిన సగ్గుబియ్యం వేసి, దీంట్లో వ పటిక బెల్లంది ఉంది కదా సిరప్, అది వేసి కూల్ వాటర్ యాడ్ చేస్తున్నాననమాట. అంతే అండి. చాలా సింపుల్‌గా రెగ్యులర్‌గా ఆహ్, తాగాలన్నా ఎవరైనా ఎండన పడొచ్చి ఇంటికొస్తారు కదా! అలాంటి వాళ్ళకి ఇవ్వాలన్నా సరే బావుంటదది. ఈ పాలతో చేసిందైతే పిల్లలకి స్పెషల్‌గా ఏదైనా స్పెషల్‌గా చేసి ఇవ్వాలి. లేదంటే ఎవరైనా చుట్టాలు అకేషనల్‌గా వచ్చారు ఏదైనా స్ ఆహ్, స్పెషల్‌గా చేయాలి సమ్మర్‌లో అంటే మాత్రం ఇలా బావుంటుంది. నాకైతే ఈ పుచ్చకాయలతో చేసింది చాలా ఇష్టమండి. లెమన్‌తో చేసింది నాకు అసలు ఇష్టం ఉండదు. బేసికల్లీ ఎందుకో నాకు నచ్చదు. అది మా వారికి చాలా ఇష్టము. సగ్గుబియ్యంతో చేసిందైతే పెద్దవాడికి ఇష్టము. ఈ రెండు కూడా బాగా ఇష్టంగా తాగుతారు వాళ్ళు. నేనైతే చేశాను. వాళ్ళు కూడా తాగుతున్నారు. మామూలుగా అయితే రోజుకి ఒక్కొక్క టైప్ చేస్తానమాట. అంటే మామూలుగా అన్నీ తాగుతారు. కాకపోతే బాగా ఇష్టం అనేది పిల్లలు మాత్రం పాలతో చేసినవే తాగుతారు. వాటర్‌లో కలిపింది మాత్రం మా హస్బెండ్ ఎక్కువ తాగుతారు. రెగ్యులర్‌గా ఒకేలాగా కాకుండా రోజు మార్చి రోజు అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ గోంద్ కటీరా ఉంటుంది కదా! కటీరాని కూడా నానబెట్టి ఈ రూహ్ అఫ్జా సిరప్‌లో యాడ్ చేసుకోవచ్చు. చాలా బావుంటుంది. అది పాలతో కాంబినేషన్‌లో అయినా తీసుకోవచ్చు. లేదంటే నీళ్ళ కాంబినేషన్‌లో అయినా కూడా తీసుకోవచ్చు. గోంద్ కటీరా మనకి చాలా చలవ చేస్తుంది కదా! అది ఆయుర్వేదిక్ షాప్‌లోను ఇప్పుడు అప్పట్లో చాలామందికి తెలీదు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే. రీసెంట్ డేస్‌లో సోషల్ మీడియాలో బాగా స్ప్రెడ్ అవ్వడం వల్ల గోంద్ కటీరాని అందరూ వాడుతున్నారు. ఇక్కడ నేను అన్నీ టేస్ట్ చేసి చూసానండి. మామూలుగా అంతకు ముందు కూడా చాలా సార్లు తాగాను. కాకపోతే ఇప్పుడు మీకు చెప్తున్నాను కాబట్టి తాగుతున్నాను. ఇది లాస్ట్‌లో వాటర్ లెమన్ ఏసి చేశాను కదా! ఇదేంటంటే కొంచెం లెమన్ ఎక్కువ పిండేసానమాట. ఇది వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మనకి రూహ్ అఫ్జా సిరప్ ఇలా ఉంటుందన్నమాట. ఈ కలర్ కానీ, ఈ స్మెల్ కానీ చాలా బావుంటుంది. ఈ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళైతే మరి చాలా ఇష్టంగా అయితే తాగుతారు. Thank you so much for watching. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము.